Hello all, welcome back to my channel MNV Food Vlogs. నేను మీ మౌనిక. ఈ రోజు అయితే నేను ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసాను. అదే మా అమ్మమ్మ స్టైల్లో చేసే చేపల పులుసు. నిజంగా చాలా బాగుంటుంది. చేపల పులుసు అంటేనే అస్సలు ఇష్టం ఉండదు. ఫ్రై అన్న తింటాను కానీ పులుసు అస్సలు ముట్టేదాన్ని కాదు. అలాంటిది మా అమ్మమ్మ ప్రతి సండే చేపల పులుసు పంపించేది. స్మెల్ చాలా టెంప్టింగ్ గా ఉన్నా అస్సలు దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. సరే ఒక్కసారి ట్రై చేద్దామని చెప్పి కొంచెం ట్రై చేశాను. అలా అలా మా అమ్మమ్మ చేపల పులుసు రెసిపీకి ఫ్యాన్ అయిపోయాను. సో తన దగ్గర నేర్చుకున్న రెసిపీ ఇది. నిజం చెప్తున్నా, ఒక్కసారి ఈ రెసిపీ నేను చెప్తున్న ఇంగ్రీడియంట్స్ ఇంకా ఈ విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా ఒక్క ముక్క కూడా వదలకుండా, ఆ పులుసు కొంచెం కూడా వేస్ట్ చేయకుండా హ్యాపీగా తినేస్తారు. తృప్తిగా కూడా భోంచేస్తారు ఆ రోజు మాత్రం. ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చేప వచ్చేసరికి 2 కేజీలు తీసుకున్నాము. అండ్ ఈ గిన్నె వచ్చేసరికి అమ్మమ్మ దగ్గర నుంచి ఒక రోజుకి అరువు తెచ్చుకున్నాను చేపల పులుసు చేసుకోవడానికి. సో తను ఇందులోనే చేస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది చేపల పులుసు అయితే. చేప ముక్కల్ని ఉప్పు వేసి మంచిగా 4-5 సార్లన్నా కడగాలి. ఇందులో ఒక స్పూన్ పసుపు, చేతి కొలతలతో ఉప్పు యాడ్ చేస్తాను అనమాట. సో ఒక 2 స్పూన్స్ అనుకోండి. ఆ తర్వాత కారం, ఈ కారం చాలా స్పైసీగా ఉంటుంది, అందుకే నేను ఒక 5 స్పూన్స్ వరకు యాడ్ చేశాను. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసి తర్వాత ఆయిల్ని కూడా వేసేసాను. చెప్పటం మర్చిపోయా, ఆయిల్ మాత్రం ఖచ్చితంగా వేరుశనగ నూనె మాత్రమే వేయండి. చేపల పులుసుకి వేరుశనగ నూనె మాత్రమే ఆ టేస్ట్ని తీసుకొస్తుంది. మా అమ్మమ్మ చిన్నప్పటి నుంచి కూడా వేరుశనగ నూనె యూజ్ చేస్తారు, అందుకే కాబోలు ఆ చేపల పులుసుకి అంత టేస్ట్ ఉంటుంది. మిగతా రిఫైన్డ్ ఆయిల్స్ ఏవి కూడా నాకు అంత నచ్చవు అనమాట. చేపల పులుసుకి టేస్ట్ని తీసుకొస్తుంది. సో ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నాక మంచిగా చేత్తో బాగా మిక్స్ చేయాలి. అంటే ఆ పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా చేప ముక్కలకి మంచిగా పట్టించాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ యూజ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసరికి అమ్మమ్మ రోట్లో దంచుతారనమాట, కచ్చాపచ్చాగా, బాగా మెత్తగా గ్రైండ్ చేయరు. నా దగ్గర రోల్ లేకపోవటం వల్ల నేను మిక్సీ పట్టాను, కానీ మీ దగ్గర రోల్ ఉంటే అలా ట్రై చేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చేప ముక్కలకి సూపర్ గా పట్టించేసేయాలి. ముక్క చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారా, చేప ముక్క ఇలా ఎర్రగా ఉందంటే అన్ని కూడా చాలా పర్ఫెక్ట్ గా పట్టాయని అర్థం. ఇక లాస్ట్ లో చింతపండు పులుసు, ఇది కూడా నేను చేతికి ఒక బిగ్ లెమన్ సైజ్ అంతా తీసుకున్నాను. ఇది చాలా పుల్లగా ఉందన్నమాట. సో నేను ఇంత తీసుకున్నాను. మీరు తీసుకునే చింతపండు పులుపు తక్కువగా ఉంటే కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. ఆ చింతపండు పులుసుని చేప ముక్కల్లో వేసుకోవాలి. చక్కగా ముక్కలకి మంచిగా పట్టించేశాక ఈ చేప ముక్కలు మునిగేంతగా నీళ్లు యాడ్ చేసుకోవాలి. నీళ్ళకి కొలతేం చెప్పట్లేదు, ముక్క మునిగేంతగా నీళ్లు వేస్తే సరిపోతుంది. ఊరికే అలా లైట్ లైట్ గా ఒకసారి కలిపేసేయండి. ఏది స్పైసెస్ ని Fish కి పట్టించాలన్నా ఈ స్టేజ్ లోనే. వన్స్ మనం స్టవ్ మీద పెట్టేశాక చేప ముక్క గరిటతో గానీ చేత్తో గానీ కలపటానికి ఉండదు కదా. నేను చేత్తో కొంచెం టేస్ట్ చేసి చూసాను, అన్ని పర్ఫెక్ట్ గా సెట్ అయ్యాయి అనమాట. ఇక ఇప్పుడు వచ్చేసరికి స్టవ్ ఆన్ చేసేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను గిన్నె. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాల వరకు హై ఫ్లేమ్ లో పెట్టి మగ్గించాలి. సో నీళ్ళు అనేది బాగా మరుగుతున్నాయి చూసారా, చేప ముక్క కూడా చాలా వరకు సాఫ్ట్ అయిపోతుంది.
గెరిట్ లాంటివి పెట్టకుండా గిన్నె మొత్తాన్ని ఇలా తిప్పుతూ ఉండాలి. పులుసు అనేది అడుగు పట్టకుండా, ముక్క చిదరవకుండా చక్కగా ఈజీగా కలుస్తుంది అనమాట. ఇలా ప్రతి 5 మినిట్స్కి 7 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉంటే చేప ముక్క మంచిగా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక కొత్తిమీర కూడా వేసి మరొకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవటమే. సింపుల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మా పల్లెటూరులో చేసే మా అమ్మమ్మ కాలం నాటి చేపల పులుసు అనమాట. అండ్ 50 ఇయర్స్గా మా అమ్మమ్మ చేపల పులుసు ఇలాగే చేస్తున్నారు. ఆ టేస్ట్ అస్సలు ఏ మాత్రం పోలేదు ఇప్పటికి కూడా. చేపల పులుసు ఎప్పుడైనా పూర్తిగా చల్లారాక మాత్రమే బాగుంటుంది. చేపల పులుసు ఆ రోజు సాయంత్రానికో లేదా మరుసటి రోజుకో అసలు టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు వేడిగా తిన్నా సరే బాగుంటుంది, కానీ నెక్స్ట్ డేకో ఆ రోజు సాయంత్రానికో ఈ చేపల పులుసు వేసుకొని తింటే ఆ పులుపు కానీ, ఆ కారం కానీ, టేస్ట్ కానీ, టెక్స్చర్ కానీ అబ్బబ్బా ఏమన్నా ఉంటుంది ఆ చేపల పులుసు. నేనైతే ఫుల్గా లాగించేశాను. ఒక్కసారి ఇలా సాదాగా సింపుల్గా మా పల్లెటూరు స్టైల్లో మా అమ్మమ్మ చేసే ఈ చేపల పులుసు ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. తప్పకుండా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈసారి మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మీ మౌనిక సైనింగ్ ఆఫ్.